వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 86వ పాటని పాడుకుందాం. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. నేను మార్గము దప్పి యుండగా నన్ను నీవు కంటివి కరుణా నిండగా, దీన పాపులను దృఢముగా బ్రోవను దానమిచ్చితివి తనరాని ప్రాణము. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. అందరి కొరకివు తెచ్చిన మిగుల అందమైన నిత్య రక్షణ, అంది నిన్ను వినతి పొందుగా చేసేదా, నొందు మానానుతి నుత్తమ ప్రభు క్రీస్తు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో క్రొత్త నిబంధన గ్రంథంలో నుండి ఒక్కొక్క వ్యక్తిని గురించి దేవుడు మనతో ఏం మాట్లాడబోతూ ఉన్నాడో ఈ రోజు నుండి ధ్యానం చేసుకుంటామని నిన్నటి దినాన జ్ఞాపకం చేశాను. ఈరోజు మనం చూస్తే మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి నుండి 17 వచనాల భాగంలో మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తు యొక్క వంశావళిని మనం చూస్తాం. ఇందులో అనేక మంది పాత నిబంధనలోని ప్రజలను మనం చూస్తాం. వారందరిని గురించి కూడా మనం ఆల్రెడీ ధ్యానం చేసుకుని ఉన్నాం. కాబట్టి 18వ వచనంలో మనం చూస్తే యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత. ఈ మాటలు చూస్తున్నప్పుడు మొట్టమొదట ప్రస్తావించబడిన వ్యక్తి మరియాగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తును గురించి తర్వాత మనం ధ్యానం చేసుకుంటాం. ఆయన కాక మొదట ప్రస్తావించబడిన పేరు మరియా. ఆమె యేసుక్రీస్తు యొక్క తల్లిగా మనము చూస్తూ ఉన్నాం. క్రిస్మస్ సమయంలో ఎక్కువగా ఆమెను గురించి అనేక మంది అనేక రకాలైన వార్తను, వాక్యమును మనకు బోధించి ఉంటారు. కాబట్టి ఆమె గురించి ఎక్కువగా మనకు తెలియందనేది లేదు. కానీ ఆమెలో ఉన్న శ్రేష్టమైన లక్షణాలు మనం కూడా అలవర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆమెలో ఉన్న శ్రేష్టమైన లక్షణాలను మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటి శ్రేష్టమైన లక్షణము మరియకు దేవుని వాక్యము తెలుసు. ఎందుకు అనంటే యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టును అని ఒక ప్రవచనం ఉంది. ప్రవచనమైతే ఉంది, అది ఆమెకు తెలుసు. కానీ అప్పటి వరకు ఇంకా నెరవేర్పులోనికి రాలేదు. కాబట్టి ఏమాత్రం కూడా ఆ అవకాశం ఒకవేళ నాకెందుకు రాకూడదు అని ఆ వాక్యము తన జీవితంలో ఒకవేళ నెరవేర్పు కావడం కొరకు ఆమె ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడుతూ ఉండొచ్చు. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఆమెకు తెలిసింది. ఆ వాక్యము తనలో నెరవేరాలంటే ఎటువంటి జీవితం కలిగి ఉండాలో అటువంటి జీవితం కొరకు తనను తాను మలుచుకుంది అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అనేక మంది ఇంకా మరియా కాకుండా కన్యలు ఉండి ఉండొచ్చు ఆ దినాన. కానీ అంతమందిలోకి మరియను మాత్రమే దేవుడు ఎన్నుకున్నాడు అని అంటే ఖచ్చితంగా అంతమందిలో దేవుడు కోరుకున్న యోగ్యతలన్నీ కూడా మరియలో మాత్రమే ఉన్నాయి. ఆమె దేవుని యొక్క వాక్యము ఎరిగి ఉండడం మాత్రమే కాదు కానీ దేవుడు పైరూపమును మాత్రం కాదు కానీ అంతరంగమును చూచేవాడని బైబిల్ గ్రంథము మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఆమె దేవుని వాక్యమును తెలుసుకొని ఉండడం మాత్రమే కాదు కానీ ఆ దేవుని యొక్క వాక్యం కొరకు ఎంత దూరమైనా కానీ నడవగలదు, ఎంత ధైర్యమైనా చేయగలదు అని ఆ మరియ మీద ఒక ఖచ్చితమైన నమ్మకాన్ని దేవుడు పెట్టుకున్నాడు. కాబట్టి మిగిలి ఉన్న అనేక మంది కన్యలు ఒకవేళ ఉన్నప్పటికీ కూడా, మిగిలి ఉన్న ప్రార్థనా పరులు అనేక మంది ఉన్నప్పటికీ కూడా దేవుడు మరియనే ఎన్నుకున్నాడు అని అంటే కారణము, ఆ మరియ కేవలము వాక్యం తెలిసినది మాత్రమే కాకుండా ఆ వాక్యము తన జీవితంలో ఒకవేళ నెరవేర్పులోనికి వస్తే ఎంత దూరం వెళ్ళడానికైనా ఆమె వెనకాడదు అని దేవుడు గ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆమెను తన యొక్క ఉద్దేశం నెరవేర్పు కొరకై ఉపయోగించుకోవడానికి ఆయన సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో మన యొక్క జీవితం ఎలా ఉంది? వాక్యాలు అనేకం మనం వింటూ ఉన్నాం, అవకాశం వస్తే మనం బోధిస్తూ ఉన్నాం. వాక్యం అనేది తెలియని వాళ్ళము దాదాపుగా ఎవరము లేము. అయితే తెలిసిన ఆ వాక్యాన్ని బట్టి మనం ఏం చేస్తూ ఉన్నాం? అనేక సార్లు పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉన్న ఒక మాట ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుతుందని నేను నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే యాకోబు రాస్తూ మొదటి అధ్యాయము 22వ వచనంలో ఆయన అంటాడు కదా, మీరు కేవలము వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వినిన వాక్య ప్రకారము ప్రవర్తించువారునయుండుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాటను మనం చూస్తే మనకు వాక్యం తెలుసు, వాక్యం తెలియదని కాదు. కానీ వాక్య ప్రకారం మనం జీవించగలుగుతున్నామా? ఆ వాక్యం కొరకు శ్రమలు అనుభవించడానికి సిద్ధపడగలుగుతూ ఉన్నామా అని అంటే లేదు. కొన్నిసార్లు ఆ వాక్యపు వెలుగులో మన యొక్క పాపములు మనకు కనిపించినప్పటికీ కూడా పశ్చాత్తాపడడానికి కూడా ఇష్టపడని జీవితంలో ఒక రకంగా మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి మరియ ద్వారా మనం నేర్చుకోవాల్సింది, దేవుని వాక్యం కేవలం తెలిసి ఉండడం గొప్ప విషయం కాదు, దేవుని వాక్యాన్ని అనుసరించడం అనేది ప్రాముఖ్యమైన విషయము అనేది మనం ఖచ్చితంగా గ్రహించే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ మరియ కేవలం దేవుని వాక్యాన్ని ఎరిగి ఉండడం మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క ఉద్దేశము తన జీవితంలో నెరవేరడం కొరకు అంగీకరించింది. ఎప్పుడైతే గబ్రియేలు దూత ఆమెను సమీపించి అడుగుతూ ఉందో, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అవుతావు అనే మాట చెప్తూ ఉందో, అది ఎలా జరుగుతుందనే మాట ఒకవేళ ఆమె అడుగుండొచ్చు, కానీ దేవుని యొక్క ఉద్దేశం తన జీవితంలో నెరవేరడం కొరకు ఆమె అంగీకరిస్తూ ఉంది. ఆ విధంగా అంగీకరించడము అనేసరికి అనేకమైన అవమానాలు అందులో ఉన్నాయి, అనేకమైన తిరస్కారాలు అందులో ఉన్నాయి. కాబోయే భర్త కూడా చేసుకుంటాడో లేదో తెలియని పరిస్థితి, ఎటూ తోచని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ వస్తూ ఉన్న అవకాశం దేవుని నుండి వచ్చిందని ఆమె ఖచ్చితంగా నమ్మింది, గ్రహించింది. కాబట్టి ఆ అవమానాలన్నింటికీ, ఆ శ్రమలు, శోధనలన్నింటికీ కూడా ఆమె సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు కూడా చెప్తాడు, నన్ను అంగీకరించినారు అని అంటే ఈ లోకము నన్ను ద్వేషించింది కాబట్టి మిమ్మును కూడా ద్వేషిస్తుంది అని ఖచ్చితంగా మనకు చెప్తూ ఉన్నాడు. అంటే మనం ఒకవేళ క్రీస్తును అంగీకరిస్తూ ఉన్నాము అని అంటే ఆయన కొరకు శ్రమలను అనుభవించడానికి, శోధనలు అనుభవించడానికి సిద్ధపడే ఆయన దగ్గరికి వస్తూ ఉన్నాం ఒక రకంగా. కానీ ప్రాక్టికల్గా అది జరుగుతూ ఉందా అని ఆలోచన చేస్తే అనేక సార్లు పేతురు వలె ఆ శ్రమలు శోధనలు వచ్చినప్పుడు మనం పారిపోయే వాళ్ళుగానే ఉంటూ ఉన్నాం. ఒక పేతురు మాత్రమే కాదు కానీ బైబిల్ గ్రంథం చెప్తూ ఉన్న ఆ యొక్క మాటను మనం చూస్తే ఆ గెత్సెమనే తోటలో యూదా ఆయనను అప్పగించినప్పుడు అందరూ పట్టుకోవడానికి వచ్చినప్పుడు అందరికీ అందరూ చివరికి సహోదరుడైన యోహాను కూడా అక్కడి నుండి పారిపోయినట్లుగా మనం చూస్తాం. అనేక సార్లు మనం దేవుని కొరకు ఉంటూ ఉన్నప్పుడు ఎదురయ్యే ఈ యొక్క శ్రమల్లో ఎలా ఉంటూ ఉన్నాం? ఆమె అయితే అన్నీ అనుభవించి కూడా క్రీస్తు కొరకు, దేవుని కొరకు నిలవడానికి, దేవుని యొక్క ఉద్దేశము తన జీవితంలో నెరవేర్చుకోవడానికి ఆమె సిద్ధపడినట్లుగా మనం చూస్తాం. మరి మనము వాక్యము తెలిసి క్రీస్తు కొరకు నిలవబడినప్పుడు శ్రమలు వస్తాయని తెలిసి ఆయనను నిజంగా మనస్ఫూర్తిగా వెంబడించగలుగుతూ ఉన్నామా? లేకపోతే ఆ శ్రమలు రానంత వరకు క్రీస్తుతో ఉన్నట్టుండి అవి రాగానే ఆయనను విడిచి పారిపోయే వాళ్ళుగా మనం ఉంటూ ఉన్నామా? ఒకసారి మనల్ని మనము పరిశీలించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా కొన్ని లక్షణాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే రాబోయే దినాల్లో మనం వాటిని జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరియ ద్వారా ఈ శ్రేష్టమైన లక్షణాలు మనము మన జీవితంలో అలవర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక నూతనమైన దినం ప్రభా మా జీవితాల్లో అనుగ్రహించి ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా యేసుక్రీస్తు యొక్క తల్లి అయిన మరియలోని శ్రేష్టమైన రెండు లక్షణాలను ప్రభా మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు అనుగ్రహించిన ఈ కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆమె ప్రభా నీ వాక్యమును ఎరిగి ఉన్నది. మేము కూడా వాక్యమును ఎరిగి కూడా నీకు ఇష్టమైన విధంగా జీవించలేని స్థితిలో మేము ఉంటూ ఉన్నామేమో పరీక్షించుకోవడానికి ప్రభువా, ఆమె నీ ఉద్దేశమునకు అంగీకరించిన విషయాన్ని కూడా మేము జ్ఞాపకం చేసుకున్నాం. నీవు మమ్మల్ని నమ్మినప్పుడు మేము ఉన్నామా లేదా అని మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి కూడా నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయండి ప్రభువా. మరి ప్రత్యేకంగా నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి కృప చూపించి క్షేమంగా నడిపించి నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.